అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది పోలీ పాడ్యమి రోజు వీడియో. ఇప్పటికి ఇంకా ఒక రోజు గడిస్తే వారం రోజులు అవుతుంది. అందరికీ మార్గశిర గురువార లక్ష్మి శుభాకాంక్షలు. ఎందుకంటే మార్గశిర మాసంలో మనము గురువారాలు, మనము శుక్రవారాలు ఏ విధంగా పాటిస్తామో గురువారాలు మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణునికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అది ఇంకా ఈ పోలీ పాడ్యమి, నేను పోలీ పాడ్యమి వీడియో ఇది. ఇంకా తెల్లవారుజామున నిద్ర లేవడం, అన్ని పనులన్నీ అయిపోయినాయి. మా వారిని కానీ లేపేసినాను నాతో పాటు. ఎందుకంటేనా ఇంకా తెల్లవారుజామునే పోలమ్మకి దీపాలు వదులుదాం అనేసి నీటిలో మన తులసి కోట దగ్గరే అనేసి ఇంకా పూజ అంతా కావాలంటే అన్నీ శుభ్రం చేసుకోవాలా, అన్నీ చెత్త నూకి మాపు పెట్టుకొని పూజ గదిలో కానీ అన్నీ ఇంకా పూలతోనూ అభిషేకం చేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలంటే ఇట్లా తెల్లవారుజామునే లేయాలా, 5 గంటలకే పూజ అయిపోవాలంటే ఇద్దరు చేస్తేనే, ఇంట్లో అందరూ సహాయం ఉంటేనే ఎవరైనా చేయగలము. లేకుంటే ఒక్కరే చేయాలంటేనా రాత్రంతా చేసినా కానీ పనులు అయితే ఇంటి పనులు అయిపోవు. ఇట్లా ఎక్కువ పని ఉన్నప్పుడు, ఎక్కువ పూజలు ఉన్నప్పుడు మా వారి హెల్ప్ తప్పకుండా ఇస్తాడు. సీతాఫలాలు అక్కడ పెట్టినా చూడండి, అవి నిన్నటి వీడియోలో చూపిస్తున్నాయి అవే సీతాఫలాలు. నేను వీడియో తీసినప్పటికీ 6:30 అయిందిలేండి టైము. నేను ఏ విధంగా దీపాలు వదిలినానో ఇంకా పోలమ్మ కథ అయితేనే నా మనసులో అనుకుంటానే ఉన్నాను, నాకు నోటికి వస్తుంది. కార్తీక పురాణంలో ఉంది కదా పోలీ పాడ్యం రోజు, నేను కానీ వీడియోలో చెప్పినా చూడండి పోలీ కథ, ఆ కథే ఇంకా మనసులో అనుకుంటా ఆ తల్లిని పూజించుకుంటా, ఆ తల్లిని అనుకుంటా పూజ అంతా చేసేసుకున్నాను. ఇంకా తెల్లవారుజామున ఇంకా పూజ గదిలో పూజ అయిపోయింది. పూజ గదిలో అయిపోయినప్పటికీ 5 గంటల 5:10 నిమిషాలకంతా పూజ అంతా అయిపోయింది. శివయ్యకు శివకేశవులకు అభిషేకము పూజ అంతా అయిపోయింది. అదిగాక శుక్రవారం ఒకటి ఇంకా లక్ష్మీ అష్టకం చదువుకున్నాను, అంతే, ఇంకేం చదువుకోలేదు. ఫస్ట్ వినాయకునికి చేసుకొని అవన్నీ చేసేసుకున్నా. మళ్ళీ మణిదీపవర్ణము సాయంత్రం వేళలో చదువుకున్నాను. ఇంకా మనకు పని కావాలంటే కాదు కదా అన్ని పనులు. ఇంకా తులసికోట దగ్గర తులసికోట అది శుక్రవారం ఒకటి. ఇంకా తులసికోట ఉసిరి చెట్టుకు బిల్వపత్రి చెట్టుకు అన్నీ బాగా నీళ్ళతో నైట్ కడిగి పెట్టేసినాను. ఉదయాన్నే పసుపు పట్టించి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా గుమ్మాలు పసుపు పట్టించుకొని ఈ విధంగా అన్నీ అలంకరణ చేసుకున్నాను. ఈ విధంగా మనకొచ్చే ముగ్గులతోనే గడప కానీ తులసికోట దగ్గర కానీ మన ఇంటి ముందర కానీ చక్కగా ముగ్గులు వేసుకొని రంగవల్లికలు దిద్దుకుంటే చాలా మంచిది, మనకు మంచి చిహ్నాలు కాబట్టి. అదిగాక లక్ష్మీ కటాక్షంగానే అనేది మనకు ముందు నుంచి మన పెద్దలు ఇదే విధంగా పాటిస్తారు కాబట్టి మనం ఇదే విధంగా పాటిద్దాము. అప్పటికొచ్చేసి నేను పూజ బయట తులసికోట దగ్గర, ఇంట్లో పూజ కాంది నేను బయటకి ఎప్పుడు పూజ చేయను. తులసికోట దగ్గర చేసేసి ఇంట్లో చేయొచ్చు అంటారు ఏమో, నాకు ముందు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనూ అదే అలవాటు, అవ్వ దగ్గర కానీ అదే అలవాటు. అవ్వగానే అంతే, పూజా గదిలో దీపారాధన చేసినాకే గడపకు పూజ చేస్తుంది. అమ్మ అంతే, పూజ గదిలో అయిపోయినాకే చేసేది. ఈ విధంగా అంతా తులసికోటకు గడప పూజ అయిపోయిన తర్వాత పోలి దీపాలు వదులుకున్నాను. ఫస్ట్ ముగ్గు బాగా అంతా శుభ్రం చేసేసి ముగ్గులు వేసేసుకున్నాను. మరి దానిపైన వచ్చేసి పసుపు కుంకుమతో అలంకరించేసేసి ఒక ప్లేటు ఏదన్నా కానీ మనకి ఏది అనుకూలం ఉంటే ఇంట్లో అది, లేదనుకో గంగా మనకు చెరువులు కాలువలు గంగా నదులు ఎక్కడైనా అక్కడ ఇంకా ఫలితం ఎక్కువ ఉంటుంది. కానీ మనకైతేనా ఆరోగ్యం సహకరించదు. నాకైతే అనుకూలంగా ఉంది, దగ్గరలోనే ఉంది, 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కానీ నాకు అనారోగ్యం కారణంగా నేను చెరువుకు పోయి స్నానం చేసే పరిస్థితులు లేవు కాబట్టి నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటా. ఒకప్పుడు చేసినాను, నెల రోజులు మా వీధిలో అందరం కలిసి ఇప్పుడు గంగమ్మ గుడి దగ్గరికి మేము పోయింటిమి చూడండి, అక్కడికి ప్రతిరోజు పోయి మాఘమాసం కార్తీక మాసము స్నానం చేసి అక్కడే పూజ చేసుకొని దీపాలు వదిలి వచ్చిన సంవత్సరంగానే ఉంది మాకు. అలాగాని చేసినాము. కానీ ఇప్పుడు ఆరోగ్యం సహకరించదు కాబట్టి నేను వెళ్ళడం లేదు. కానీ కార్తీక మాసం అయితేనా నెల రోజులు బాగా చేసుకున్నాను.
ఇంకా ఒక్కొక్క సీతాఫలం వచ్చేసి పూజ గదిలో ఒకటి, తులసికోట దగ్గర ఒకటి పెట్టేసి, ఇంకా ద్రాక్ష, ఎండు ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ ఎండు ద్రాక్షలో అవి కానీ పెట్టినాను. ఒక్క పండు ఎప్పుడూ పెట్టకూడదు, దానికి జత చేసి పెట్టినాను. 3 పండ్లు తెచ్చిండే కదా, ఒకటి వచ్చేసి మా తాతకు పెట్టినాము. ఈ విధంగా పూజ గదిలో ఒకటి, తులసికోట దగ్గర ఒకటి పెట్టేసేసి ఎప్పుడెప్పుడు తిన్నామా అని ఉన్నాను. ఎందుకంటేనా ఆ రోజు వచ్చేసి ఇంకా అవ్వను నేను సగం తినేసినాము, తాతకు పెట్టిండే రోజు గురువారము. కానీ ఇది కానీ తినాలని ఉంది, కానీ మనకు ఆరోగ్యం అంత సహకరించదు కదా, కొంచెం అయితే తినాలండి. మా వారు అవే తిన్నారు, నేనైతేనా ముక్కాలు కాయ తిన్నాలండి సీతాఫలము. మళ్ళీ వచ్చేసి ఇంకా అరటి డప్ప నిన్న కోసుకుంటే కదా చెట్లల్లో, తెల్లవారుజామున ఈ టైంలో మనం వెళ్ళి కోసుకోవాలంటే ఇబ్బంది కదా, అందుకు వచ్చేసి ముందు రోజే ఇట్లా అన్ని పూలతో సహా రెడీ చేసుకుంటాను. ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పుష్పాలు మన దగ్గర ఒక్క పుష్పం ఉన్న వేసి ఇట్లా మనం నెల రోజులు దీపాలు వెలిగించుకోకుంటే 31 దీపం వచ్చేసేసి దానికి జత చేర్చి 33 దీపాలు కానీ పెడతారంట. దానికి జత చేర్చి మనకు నెల రోజులు దీపాలు అనుకొని పొలం ఆ రోజు అనుకొని గంగా నదిలో ఆ విధంగా వదిలి ఇట్లా చేత్తో అన్నామంటేనా ఆ విధంగా పోతుంది. నేను మా వారిద్దరం కలుసుకొని చేసుకున్నాం ఈ విధంగా పూజ అంతా. ఈ విధంగా చేసుకొని మళ్ళీ సంవత్సరం కానీ కార్తీక మాసం బాగా చేసుకున్నట్లు అనుగ్రహించు భగవంతుడా అని కోరుకొని తులసి కోటలో నుదుటిన బొట్టు పెట్టుకోండి, చాలా మంచిది. మీ ఎవరి కుండీల్లో ఉన్నా తులసి కోటలో ఉన్నా అట్లా పవిత్రమైన మట్టి మన నుదుటిన పెట్టుకున్నా కానీ మనకు గ్రహ దోషాలు కానీ తొలుగుతాయంట. ఇంకా దీపారాధన అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తాను. ఇంకా హారతి ఇచ్చేసేసి ఇంకా కళ్ళకు అద్దుకొని ఇంకా అప్పుడు కొద్దిసేపు ఒక అరగంట కూర్చుని అప్పటికి వచ్చేసి 6:30 అయిపోయింది నా పూజ అంతా మొత్తం అయిపోయాలకి. 3:45, 3:30కంతా నిద్ర లేసినాలేండి. ఆ టైంకి నిద్ర లేస్తే 6:30కు పూజ అంతా అయిపోయింది. బాగా అయితేనా పోలీ పాడ్యం రోజు చాలా బాగా పూజ అయితే సంపూర్ణంగా తృప్తిగా నెల రోజులు బాగా చేసుకున్నాము. ఆ భగవంతుని దయతోనూ మా శ్రీవారు అన్నీ తెచ్చుకోకుంటే నేనైతే ఈ పూజ చేసుకోలేను. ఇప్పుడు వాళ్ళు మగవాళ్ళు తెచ్చిస్తేనే కదా చేసుకునేది మనం. నా కథ నేను నా పరిస్థితి చెప్తాను. మా వారు అన్నీ తెచ్చిచ్చి నాకు చేత కాకుండా మా వారు కానీ కొన్ని హెల్ప్ చేసింటేనే నేను ఇంత మటుకు పూజ చేసుకున్నా. నేను బెంగుళూరు మిరపకాయలు అంటారు చూడండి, అవి కర్రీ చేసే విధానం మసాలా కర్రీ చేసినాను, ఎంత బాగుంటుందో ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసినాను. కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా బ్రౌన్ అండ్ రెడ్ అయ్యేదాకా బాగా ఏం చేసేది. మనకు బెంగళూరు మిరపకాయలు, వడల మిరపకాయలు అంటారు చూడండి, ఆ మిరపకాయలు వచ్చేసేసి బాగా శుభ్రం చేసుకొని కొంచెం మొదట ఉంటుంది కదా కట్ చేసేసి ఈ విధంగా ఒక లైన్ లాగా గీసేసుకునేది ఈ మిరపకాయలన్నీ. ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా వేగినాయి కదా, అప్పుడు ఈ మిరపకాయలు మనం ఆ మిరపకాయలు అన్నీ వేసేసి అవి మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసేసినాము, కొంచెం పసుపు వేసేసి ఇవి మగ్గే లోపల దీనికి మసాలా తయారు చేసుకున్నాం. స్టవ్ వెలిగించేసేసి కడాయి పెట్టేసినాను. దాంట్లో శనక్కాయ విత్తనాలు ఫస్ట్ వేయించేసినాను. తర్వాత టమోటా, ఆనియన్స్, అల్లము, ధనియాలు బాగా వేయించేసేది. ఈ విధంగా నేను ఫస్ట్ పల్లీలు బాగా వేయించేసుకోండి. ఇవన్నీ వేయించేసుకున్నామంటే బాగా టేస్టీగా ఉంటుంది. మరి వచ్చి మిక్సీ జార్లోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర, ఒక్క లవంగము, నేను చూపించినంత దాల్చిన చెక్క. ఇప్పుడు మనం అవంతా వేయించుకున్నాం కదా, పల్లి, టమోటా, ఆనియన్స్ అవన్నీ, అల్లము అది కానీ వేసేసి ధనియాలు అంతా వేసేసి కొంచెం కారం మీకు దీంట్లో కావాలంటే మిక్సీ జార్లకైనా వేసుకోవచ్చు, ఎండు మిరపకాయలైనా వేసుకోవచ్చు, ఎండు కారం అన్నా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎండు కారం వేద్దాంలే అనేసి ఎండు కారంగానే పెట్టేసుకున్నాను. ఇవి మగ్గే లోపల మనకు మసాలా అంతా వేయించుకొని సార్ నేను చెప్పిన విధంగా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. పరోటా, చపాతీ, రైస్ లెగ్ కానీ బాగుంటుంది. నేను వచ్చేసి ఆ రోజే పరోటా కానీ చేసినాను, ఇంకా వీడియో ఎక్కువ అవుతుందని పెట్టలేదు, రేపటి వీడియోలో పెడతాను. ఇప్పుడు ఇంకా మనం మసాలా ఆడిచ్చినాం కదా, పచ్చిమిర్చి బాగా మగ్గింది, అది కొంచెం మగ్గింది. అప్పుడు ఈ మసాలా అంతా వేసేసి ఎండు కారం ఇంకేసేసి అన్నీ వేసేసినాము. ఈ మసాలా బాగా వేయించాల, మనకు ఆయిల్ పైకి తేలేదనక వేయించండి, మరి బాగా టేస్టీగా ఉంటుంది. మిరపకాయ కానీ పచ్చిమిరపకాయ కానీ కారము ఉండదు. ఏం కారం ఉంటుందనేసి కారం ఏం తక్కువ వేసుకోవద్దండి. మనము కర్రీస్కు మీ ఇంట్లో మీరు ఎంత వేసుకుంటారో అంత కారము వేసుకోండి. ఈ మిర్చి ఆల్రెడీ ఇప్పుడు ఆనియన్స్లో అంతా మగ్గుతుంది కదా, అసలు కారం అనేది ఏ మాత్రము ఉండదు. మామూలుగా మనం ఇంట్లో ఏ విధంగా కారం వేసుకుంటాము కర్రీలోకి ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు తేలుతాను చూడండి, పైకి అంతా వస్తుంది ఆయిల్. ఆ విధంగా ఉండే ఇంకా బాగా మసాలా నీళ్ళు వేయకుండా ఏం చేసేది, అది వేగడానికి కానీ 2 నిమిషాలు పడుతుంది. ఆల్రెడీ మనం చేస్తుండేది కానీ మట్టి కడాయి కాబట్టి కొంచెము లేటుగానే ఏగుతుంది. కానీ మట్టి కడాయిలో మనం చేస్తేనా కొంచెము లేటుగా ఏగినా వంట తొందరగా అయిపోతుంది. వేడైతానే మట్టి కడాయిలో తొందరగా అవుతుంది, టేస్టీగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఇది చేస్తున్నాం కదా, పచ్చిమిర్చి కాస్తింత చాలా తక్కువగా కొంచెం బెల్లం వేసుకోండి. మేము వేసుకోమనుకునే వాళ్ళు వేసుకోవద్దండి, చాలా రుచిగా ఉంటుంది చూడండి. బాగా రుచిగా టేస్ట్ అయితేనే ఎంతో బాగుంటుంది. చాలా తక్కువగా వేసుకోండి వేసుకునేది అట్లయితే, లేకోకుంటే వేసుకోకుండా ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం మిక్సీ జార్లోనే నీళ్ళు వేసి పెట్టుకున్నాం, మసాలా అంతా వేసినాం కదా, ఆ నీళ్ళు వేసేసేసి ఇంకా కాస్త నీళ్ళు వేసేసేసి ఇంకా బాగా ఉడికిచ్చేసుకున్నామంటే ఈ కర్రీ రెడీ అయిపోయే లోపల నేను గిన్నెలన్నీ శుభ్రం చేసేసి పరోటాకు కానీ పిండి కలిపి పెట్టేసినాను. పరోటా రేపటి వీడియోలో చూపిస్తాను. పొరలు పొరలుగా వచ్చింది. ఎంత బాగా గోధుమ పిండితోనే మనం పరోటాలు ఎట్లా చేసుకోవాలో మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. ఈజీగానే చేసుకోవచ్చు, రాదు అని బాధపడతా అంటారు. ఇంకా అది మరుగుతా ఉంది, అది బాగా మరగాలనేసేసి మూసిపెట్టేసినాను. ఇక్కడ వచ్చేసి పారిజాత కషాయం పెట్టుకున్నాను. ఇంకా అది కానీ మరిగే లోపల ఇంకా అది తాగేసేసి ఇంకా పరోటాలు చేసేద్దాం. గిన్నెలు కడిగేసేస్తే స్టవ్ ఆఫ్ చూడండి, కర్రీ బాగా చిక్కగా ఈ విధంగా ఉంటేనే ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం బాగా ఇమిరేస్తుంది. కాబట్టి ఇంత మటుకు ఉండాలి. ఆయిల్ అంతా పైకి తేలుతాను చూడండి, ఆ విధంగా ఉడికించుకోండి. మనం స్టవ్ ఆఫ్ చేసినా కానీ మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు కర్రీ అయితే తయారైపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఉడుకుతానే ఉంటుంది మట్టి కడాయిలో. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసినా చూడండి, మరి అట్లా 5 నిమిషాలు ఉడుకుతుంది. మీరు కానీ మట్టి కడాయిల్లో చేసి చూడండి. మరి స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఎంత మన మామూలు గిన్నెల్లో ఎట్లా ఉడుకుతుందో, స్టవ్ వెలుగుతా అంటే ఏ విధంగా ఉడుకుతుందో అదే విధంగా ఉడుకుతుంది చూడండి. ఈ విధంగా ఉడుకుతుంది. అసలు అయితేనే ఎంతో టేస్టీగా ఉంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ రకరకాలు వస్తూ ఉంటాయి, కానీ ఈ విధంగా నేను చెప్పిన విధంగా కానీ ఒక్కసారి ట్రై చేయండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.